చిన్ని చిన్ను కోసం స్నాక్స్ చేయబోతున్నాను. అవేంటో అనుకుంటున్నారా? అదేనండి ఉడుకు చకోడీలు. నేనైతే ఇది యూట్యూబ్లో చూశాను, ఇవి చేయడము యూట్యూబ్లోనే చూసి మళ్ళీ వీడియో నేను చేసి మళ్ళీ ఎక్స్పెరిమెంట్ యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తున్నాను. ఎంత మంచిదని కదా చూడండి. దీనికోసం అయితే ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి తీసుకున్న తర్వాత బియ్యం పిండి ఏ గ్లాస్తోనైతే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వాటర్ తీసుకోవాలి. 1.5 వాటర్ తీసుకోవాలి. అలాగే తగినంత కారం, తగినంత ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ అండ్ హాఫ్ నువ్వులు, ఒక కరివేపాకు రెబ్బ, కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పసుపు ఎందుకు వేసుకున్నానంటే కొంచెం కలర్ కోసం అయితే పసుపు వేసుకున్నాను. దీనినైతే బాగా కలపాలి, అది ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం ఇంగువ వేసారండి యూట్యూబ్లో వీడియో చూసిన దాంట్లో. కాకపోతే నా దగ్గర ఇంగువ లేక నేనైతే ఇంగువ వేసుకోలేదు. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా దీన్నైతే ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడ్డదాకా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని చల్లారనివ్వాలి. చల్లార ముందుకే చేసామనుకో చేతులు కాలుతాయి, అంతే, ఏం లేదు. చల్లారిన తర్వాత ఈ విధంగా రౌండ్ లాగా చెకోడీలు మనకు తెలుసు కదండి రౌండ్గానే ఉంటాయని, ఆ విధంగానే చెకోడీలు ప్రెస్ చేసుకొని కొంచెం ఆయిల్ బండ మీద వేసుకొని చేస్తే నాకైతే అవి రాలేవండి, దానికే అంటుకొని పోతున్నాయి. ఆయిల్ లేకుండా వేస్తేనే నాకు నీట్గా వచ్చేసినాయి ఇవి. కొన్ని కొన్ని అయితే నేను చేతితో కూడా చేసిన, బండ మీద కాకుండా. అవి ఆయిల్ వల్ల అవి గ్రానైట్ కదా బతుకొని పోతున్నవి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏ విధంగా కంఫర్ట్గా ఉంటే అదే విధంగా ఈ చెకోడీలు అయితే చేసుకోవచ్చు. లాస్ట్కి అయితే చెకోడీలు అయితే సూపర్గా వచ్చినాయండి. కాకపోతే చేసినప్పుడైతే కరకరలాడినాయి, కానీ కొంచెం టైం తీసుకుంటే అవి లేట్ అవుతున్న కొద్దీ కొంచెం మెత్తబడ్డాయి అన్నట్టుగా అనిపించినాయి. పర్వాలేదు, టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చాయి. మీరు కూడా ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, చాలా డిసప్పాయింట్ అవుతున్నా ఫ్రెండ్స్. మీరైతే లైక్ చేయొచ్చు కదా, ఒక్క లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొకరికి షేర్ అవుతుంది కదా. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. చెకోడీలు చూడండి ఎంత కలర్ బాగా వచ్చేసినాయి. ఇవి పసుపు వేయడం వల్ల కలర్ మాత్రం బాగా వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇవి ఈవినింగ్ టైంలో చాయ్ పెట్టుకొని స్నాక్స్ తింటుంటే ఆహా, ఆ టేస్టే వేరే లెవెల్. నేనైతే ఈవినింగ్ చేసిన ఇవి వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది అంతే. చెకోడీలు మాత్రం సూపర్గా వచ్చినాయి friends. Please support me friends.
చెకోడీలు కలర్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నువ్వులు పైన నువ్వులు ఇట్లా అవుపడుతున్నాయి కదా, మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.